హలో అండి. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ బీన్స్ అంటారు. మనకి మన క్లైమేట్ కూడా వస్తుంది. ఇది బీన్స్ జాతి, చిక్కుడు బీన్స్ జాతికి చెందింది అనమాట. కొంచెం హాట్ క్లైమేట్ అయితే ఉండాలి. అట్ the same time సమ్మర్లో మాత్రం కొంచెం షేడ్ అయితే ప్రొవైడ్ చేయాలి. ఇది almost 1.5 month old plant. కొత్త ఆకులు, కొత్త చిగుళ్ళు అయితే కొమ్మలు వచ్చేసాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి రాంబుటాన్ ప్లాంట్ అనమాట. ఇది లిచీ ఫ్యామిలీకి చెందిందే. ఇది కూడా పెద్ద చెట్టే అవుతుంది. బట్ ఇవన్నీ కూడా ఎయిర్ లేయరింగ్ ప్లాంట్స్ అనమాట. కడియం నుంచి తెప్పించినవి. పర్లా మనకి సెట్ అవుతాయి. బట్ సమ్మర్లో కొంచెం కేర్ తీసుకుంటే మంచిది. ఇవి బొగన్విలియా ప్లాంట్లు, పింక్ కాస్మోస్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా మధ్యలో పెట్టగలిగితే పాలినేషన్ పర్పస్ బాగుంటుంది. ఇది వచ్చేసి టెంపుల్ ట్రీ అంటారండి. ఇది ఒక మెరూన్ కలర్ లీవ్స్ తోటి ఫ్లవరింగ్ కూడా బాగా వస్తే అండ్ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. సో ఇది అయితే నాకు కొత్తగా అనిపించింది, తీసుకున్న. ఫ్లవరింగ్ బాగా వస్తుంది. పర్లే, పాట్స్లో పెంచేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసుకుంటే టెర్రస్ మీద సీమచింత ప్లాంట్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక 1.5 year old plant. ఇప్పటికీ 2 టైమ్స్ అయితే ఫ్రూటింగ్, అంటే ఇది second time. First time last summer fruiting వచ్చింది. ఇది సెకండ్ టైం. సెకండ్ టైం కూడా ఫ్రూటింగ్ బాగుంది. ఇది వచ్చేసి రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష అని చెప్పారు. బట్ నేను విన్నదాన్ని బట్టి ఏకముఖి రుద్రాక్ష సపరేట్గా ఏమి ఉండదు, రుద్రాక్ష అన్నీ కూడా ఒక మొక్కకే వస్తాయి అన్నారు. వీటిలో ఆర్నమెంటల్స్ కూడా ఉంటాయి. బట్ ఇది మాత్రం ఫ్రూటింగ్ వచ్చే రుద్రాక్షనే, బట్ హైబ్రిడ్ రుద్రాక్ష అనమాట. ఇది పాలినేషన్ కూడా సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. సో మనం హ్యాండ్ పాలినేషన్ చేయాల్సిన అవసరం లేదు. నేను అందుకే అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ మధ్యలో పెట్టేసాను అనమాట దీన్ని. ఇది వచ్చేసి కాశీ తులసి. నేను కొత్తగానే విన్నాను. ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా అనిపించింది. సో ఇది కాశీ తులసి బాగుంది, సేమ్ తులసి జాతి ఉంది. ఇది ఒక వెరైటీ బంగినపల్లి మామిడి. ఇది వచ్చేసి రెడ్ ఉసిరి అండి. రెడ్ ఉసిరి మంచిది అని చెప్తారు. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి బిలింబి మొక్క. నేను టేస్ట్ చూసినప్పుడు ఏమైందంటే పులుపు స్టార్ ఫ్రూట్ ఏ టేస్ట్ అయితే ఉందో ఈ బిలింబి ఫ్రూట్స్ కూడా అవే టేస్ట్లో ఉన్నాయి. దీన్ని కూడా పప్పులో వేసుకోవచ్చు, ఊరగాయలా పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఇంకా ట్రై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఫ్రూటింగ్ రావడం అనేసి. ఇది వచ్చేసి సూర్యనామ చెర్రీస్. ఇది 2 years complete అయ్యింది వేసి, ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. చూడాలి, మొక్క అంతా అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. మరి ఎన్ని, ఇది ఫస్ట్ టైం ఫ్లవరింగ్ రావడం కాబట్టి మరి ఎన్ని నిలుస్తాయి అనేది అయితే చూడాలి. బట్ దానికి సంబంధించిన సప్లిమెంట్స్ అయితే మనం ఇవ్వాలి, ఇస్తేనే బాగుంటుంది. ఇది కాఫీ ప్లాంట్ అండి. ఇది మెల్లగా ఇప్పుడే ఫస్ట్ టైం చిన్న చిన్న బర్డ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి.
ఇది కూడా ఫస్ట్ టైం పెంచడమే. బట్ ఇది మాత్రం ఆల్మోస్ట్ 1 ఇయర్ అబోవ్ అయింది. 1 ఇయర్ దాటిపోయిందిలేండి. ఇది కాఫీ ప్లాంట్. బట్ చాలా బాగా పెరుగుతుంది. బట్ షేడ్లో ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి ఉసిరి, రెగ్యులర్ ఉసిరి, మనం తినే ఉసిరి, పప్పు ఉసిరి అంటాం కదా, ఇది. ఇది కూడా అంతే 1 ఇయర్ ప్లాంట్. ఇది సెకండ్ టైం ఫ్రూటింగ్ రావడం. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చిన్న చిన్న పాట్స్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి మెస్వాక్ ప్లాంట్ అంటారు. అండ్ పాన్ పత్తా మొక్క, పాన్ మసాలా మొక్క అని కూడా అంటారు అనమాట. సోంపు టేస్ట్ ఉంటుంది నాకు ఫ్లేవర్. టేస్ట్ చాలా బాగుంటుంది. డైజెషన్ పర్పస్గా చాలా మంచిది అంటారు. ఇది బ్రెడ్ ఫ్రూట్. ఇది వచ్చేసి నేరేడు, వైట్ నేరేడు. బ్లాక్ నేరేడు కన్నా వైట్ నేరేడు అనేది ఫ్రూటింగ్ చాలా బాగా వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది. బ్లాక్ నేరేడు ఎలా అయినా చాలా టైం పడుతుంది. ఇది ఆల్మోస్ట్ 1 ఇయర్ ప్లాంట్. ఇది కూడా ఇది సెకండ్ టైం ఫ్రూటింగ్ రావడం. ఇది డ్వార్ఫ్ బనానా. అండ్ ఇది వచ్చేసి మనకి మన కోకో ప్లాంట్ అండి. జస్ట్ షేడ్ అరటి చెట్టు నీడలో పెట్టాను, చాలా బాగా పెరుగుతుంది. ఇదైతే 1 ఇయర్ అవ్వలేదు, చాలా చిన్న మొక్క తెప్పించింది. పెరగడం మాత్రం చాలా బాగా పెరుగుతుంది. పెద్ద పెద్ద సేమ్ మామిడి ఆకుల్లాగా చాలా పెద్దగా వస్తున్నాయి. షేడ్లోనే ఉంది. బట్ ఈ సమ్మర్లో మాత్రం కొంచెం షేడ్ కిందకి తీసుకెళ్లాల్సిందే. అండ్ దానిమ్మ మొక్కలు, అండ్ ఇది గ్రేప్ గువా ప్లాంట్, అండ్ ఇది వచ్చేసి మిల్క్ ఫ్రూట్ అండి. మిల్క్ ఫ్రూట్ కూడా కొంచెం షేడ్ ప్రొవైడ్ చేయగలిగితే ఇది స్టార్ యాపిల్ అని కూడా అంటారు. చాలా బాగా పెరుగుతుంది. ఎవరైనా ఈజీగా ఎవరైతే ఎగ్జాటిక్ ప్లాంట్స్ ఇష్టపడతారో వాళ్ళు ఈ మిల్క్ ఫ్రూట్ ఇలాంటి రేర్ ప్లాంట్స్ అయితే ట్రై చేయొచ్చు. మన క్లైమేట్ కూడా చాలా ఈజీగా పెరుగుతాయి. ఇది కూడా 6 to 8 months దాకా అవుతుంది మొక్క తీసుకొని. చాలా ఎట్లంటే షైనీగా ఉంటాయి లీవ్స్ అనేవి, చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి సపోటా. ఇది ఒక రకంగా ఆల్ సీజన్ ఆల్ టైమ్ సపోటా అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా బ్రేక్ తీసుకోదు, ఎప్పుడు కూడా ఫ్రూటింగ్ అనేది వస్తూనే ఉంటుంది. చిగురు వస్తుందంటేనే పూత స్టార్ట్ అవుతుంది. పూత రాలడం కూడా ఎప్పుడు పెద్దగా చూడలేదు. ఆల్మోస్ట్ ప్రతి పూత కూడా ఫ్రూట్ అవుతూనే ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ సీజన్ మ్యాంగో. ఇది కూడా అంతే. మ్యాక్సిమం మామిడి ఎవరైతే పెంచాలి అనుకుంటున్నారో ఈ all season mango, Punasa mango try చేయొచ్చు. రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి వైజయంతి మాల మొక్క అనమాట. ఈ బీట్స్ మనకి ఎక్కువ జపమాలల్లో వాడుతూ ఉంటారు. ఇది కూడా అంతే, చాలా మొండిగా ఈజీగా సీడ్తో కూడా వచ్చేస్తుంది. జొన్న మొక్కలాగే ఉంటుందన్నమాట. పాట్స్లో ఈజీగా పెంచుకోవచ్చు. సో ఈ ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ అనేవి అన్నీ కూడా టెర్రస్ మీద పాట్స్లోనే ఉన్నాయండి.